ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్రమహాభారతం కవత్రయ విరచితం మౌసల పర్వం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణ ధారావాహిక 400వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం అవతారముల యొక్క వైశిష్ట్యం ఏంటో చెప్పుకుంటూ ఉన్నాం. సృష్టి యొక్క వైశిష్ట్యం ఏమిటి? శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారం సంపన్నమైన తర్వాత, ఆయన వైకుంఠం చేరిన తర్వాత దేవేంద్రాదులు అందరూ కూడా దేవతలు ఆయన్ని నృత్యించే విధానం ఆయన చెప్తా ఉన్నాడు. శ్రీమన్నారాయణుడు నేనే అనిరుద్ధుడను సంకర్షణ ప్రద్యుమ్న వాసుదేవ తత్వాన్ని ఆ చతుష్టయంచే అతి శ్రేష్ఠ రూపంలో ఏకైకంగా పుట్టుతున్నటువంటి సమాధి సిద్ధి వలన సమంగా అధిరోహించటం, ఆనందరూప జ్ఞాన పరిశుద్ధ అప్రమేయ స్థానాన్ని, ఆనందరూప జ్ఞాన పరిశుద్ధ అప్రమేయ స్థానాన్ని నేనే కల్పించుకుంటున్నాను. అంటే ఇతరులకు అది సాధ్యపడదు అని చెప్పారు. మరి ఈ స్థాయిలో స్వామి ఉంటే చెప్పేవాడి స్థాయి ఎలా ఉండాలి? నాన్ ఋషి కృతే కావ్యం, ఋషి కానివాడు కావ్యాన్ని చెప్పలేడో, ఆ లక్షణములు లేనటువంటి వాడు ఆకర్ణించలేరు కదా. కాబట్టి నేటి విషయాన్ని ప్రవేశానికి ముందు ఆనవాయితీగా నుతి స్వీయ రచన. పరబ్రహ్మమూలమై ఆవిర్భవించే సృష్టి చతురంచల వ్యూహంబు భారత మహార్థ తత్వసారమిదియే నిర్వికారమే సాకారమై పరంతపతత్వ చేతనమే జీవుడు వసుదేవతనయుండన నారాయణీయం విధియే జయ కావ్యరీతుల ఎరుంగ సఖ్యమేరికిన్. పరబ్రహ్మ మూలతత్వం ఏమిటి? ఆయన్ని అనుసరించి ఆశ్రయించే కదా సృష్టి. కాబట్టి దీనినే ఈ చతురంచల వ్యూహం ఏదైతే ఉందో అది నారాయణీయం అంటారయ్యా అని జయకావ్యంలో వ్యాస మహర్షి మనకు అందిస్తూ విశ్లేషణగా ఆయన లీలామానుష విగ్రహ స్వరూపుడు కదా. కాబట్టి విష్ణువు దాల్చినటువంటి ప్రతి అవతారానికి సాక్షి ఎవరయ్యా? ఇంద్రుడు. ఈయన యజ్ఞ పురుషుడు, అనగా ఇది పురుష సూక్తమును తాకే మాట. యజ్ఞ అధిష్టాత ఆ సహస్రాక్షుడే, అనగా ఇంద్రుడే, సహస్రపాదుడే, మహాపురుషుడు పురుషోత్తముడు. కురుక్షేత్రములో పాప పుణ్య జీవుల అందరి యొక్క పాపము మరియు పుణ్యము ఆ జీవులందరూ కూడా హుతులైపోయారు, అంటే భస్మీపటలం అయిపోయారు. యజ్ఞవాటికలో సమిధుల వలె కాలాగ్ని దగ్ధులయ్యారు. ఇది వాళ్ళని ఉద్దేశించి మాత్రమేనా? నేటి సమాజంలో ప్రతి జీవిని ఉద్దేశించి చెప్పేటువంటి మాట ఆలోచించాలి సీతారాం. కాలాగ్ని దగ్ధులు సమిధులయ్యారు. ఎందుకు? పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధితం, అది ఏదైనా కావచ్చు, అనుభవయోగ్యమే. కురుక్షేత్ర మహాయజ్ఞ అధిష్టాత ఎవరండి? శ్రీకృష్ణుడే. ఆ యజ్ఞానికి మహాయజ్ఞ అధిష్టాత భారతం. ఆ కారణం చేత వాసుదేవ చరిత్ర అని అంటారు. పాప పుణ్య కర్మాతీతులు, పాప మరియు పుణ్యం ఈ కర్మలకు అతీతులైనటువంటి వారు రామకృష్ణులు. అందుకనే కౌసల్యాన్యని అని నిన్ననే రామావతారం యొక్క వైశిష్ట్యం, కృష్ణావతారం యొక్క వైశిష్ట్యం, వీరిద్దరూ ఆయా అవతారంలో సంపన్నము చేసినటువంటి విధానం గురించి నిన్న ముచ్చరించుకున్నాం. కాబట్టే వారిని అవతారాలు అంటారు. మన ఈ జన్మలో వాళ్ళు అవతరించటం. ప్రపన్నులు అనే పదంలో ప్రవృత్తి, ప్రవృత్తి అనగానే మీకు గుర్తు రావాలి నివృత్తి, ఈ రెండు కూడా. ఆ ప్రవృత్తి యోగాన్ని శ్రేష్టంగా నిరూపితం విశిష్టాద్వైతం. ద్వైతము కానటువంటిది అద్వైతం, అది విశిష్టాద్వైతం. కానీ ఇంద్రాదులందరూ కూడా విష్ణువు యొక్క శరణ పొంది తమ ఆర్తిని పోగొట్టుకున్నటువంటి వారలే. అవతార పరమార్థమే ధర్మ రక్షణ. ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే కదా. ఆర్తులను కాపాడటం. ఆ కారణంచే శ్రీకృష్ణుడు పాండవ పక్షంలో ఉన్నారు. చాలామంది చెప్తారండి, ఒక వాక్యం, ఒక శ్లోకం, ఒక పద్యం, ఒక ఘట్టం చదివి భారతాన్ని, ramayanam న్ని చెప్పే సాహసం చేస్తూ ఉంటారు. కూడదు. భారతం చెప్పదలుచుకున్నావా 18 పర్వాలు, ఆ పర్వం కనీసం పూర్తిగా చదువు. పాత్రల యొక్క ఔచిత్యం, చిత్రీకరణ, వాటి వెనకున్న మర్మం, ఆ ధర్మం, ఆ ధర్మ సూక్ష్మం వంట పట్టించుకున్న తర్వాత అప్పుడు నోరు విప్పాలి. నా ఇష్టం వచ్చిన విశ్లేషణ చేస్తానంటానికి వీల్లేదు. ఇది ధర్మ సూక్ష్మం. ఏది ధర్మ సూక్ష్మం? పాండవ పక్షంలో ఉన్నాడు అని అనటం. నిజానికి ఆయనకి ఏ పక్షం ఉంటుందండి? ధర్మపక్షం తప్ప. ఆయన పాండవ పక్షం, ఈయన కౌరవ పక్షం.
ఈయన కుహనాలౌక్యం, ఆయన మధ్యవర్తిత్వం ఏమి ఉండవండి. ధర్మపక్షమే పక్షం. అనగా పాండవులు ధర్మపక్షపాతులు, శ్రీకృష్ణుడు ధర్మపక్షం, అంతేగాని పాండవ పక్షపాతి కాడు, కాలేడు. అలా అనుకుంటే అది అసమగ్ర విశ్లేషణయే. ఇప్పుడే నేను మీకు మనవి చేశాను. కాబట్టి నాన్ ఋషి కృతే కావ్యం అన్న రీతిలో చెప్పేవాడు కూడా ఆ స్థాయిలో ఉంటేనే ఆ విశ్లేషణ రక్తి కడుతుంది కదా. సీతారాం ఆలోచించాలి. అంటే సర్వమంగళకర స్థితిని, అనుభూతిని స్థిరీకరిస్తూ ఉంది భారతం. ఆ బ్రహ్మాది దేవతలు ఎప్పుడైతే స్వామిని నుతించారో మంచిదయ్యా అంటూ శ్రీమన్నారాయణుడు ఆ దేవతలతో నేనే అనిరుద్ధులను సంకర్షణ ప్రద్యుమ్న వాసుదేవ ఆత్మకమైనటువంటి ఆ నాలుగు తత్వాలు నావే. అతి శ్రేష్ఠ రూపంలో ఏకైకంగా పుడుతూ ఉన్నటువంటి సమాధి స్థితి వల్ల ఆనందరూప జ్ఞాన పరిశుద్ధ అప్రమేయ స్థానాన్ని నేను నాకే సృష్టించుకున్నానని చెప్పాడని ఇప్పుడే చెప్పుకున్నాం. కాబట్టి ఆ సర్వమంగళకర స్థితిని అనుభూతిని స్వీకరిస్తూ ఉన్నానయ్యా, మీరంతా సుఖంగా ఉండండి అని అభయం ఇచ్చారు స్వామి. అంటే స్వామియే బ్రహ్మాది దేవతలతో ఈ విధంగా కొనసాగిస్తూ ఉన్నారు. అపరమేశ్వరుండు అయి అందరును చూచి అనిరుద్ధ నామకం వైన అదియు ప్రద్యుమ్నాత్మ తా ప్రతిభాసమానమును సంకర్షణ భావ వికసితంబు వాసుదేవాత్మక వరరూపముననే కథా విభవ సమాధాన సిద్ధిని పొందించుకుంటి ఆనందబోధ నిరంజనామేయ మత్పద ప్రాప్తి పరమ మంగళానుభూతి మత్పద ప్రాప్తి పరమ మంగళానుభూతి అంగీకరించద సుఖుల రగుండు మీరు, అంగీకరించద సుఖుల రగుండు మీరు సుకృతులారా అని నవచన సమతి అతి మృదు మధురిత ఇంపును సంగ నలరి ఎల్లవారు. చాలా ముఖ్యమైన పద్యం అండి ఇది. భారత మహార్థ తత్వసారం ఈ పద్యం. ఏమంటున్నాడండి? అపరమేశ్వరుండు అయ్యందరం చూచి వారందరిని చూచారట. చూచి అనిరుద్ధ నామకంబైన యదియు ప్రద్యుమ్నత ప్రతిభాసమానమును సంకర్షణ భావ వికాసితంబు వాసుదేవాత్మక వర రూపమున ఏకతా విభవ సమాధాన సిద్ధి ఒందించుకుంటి ఆనందబోధ ఆనందబోధ నిరంజనామేయమత్ పదప్రాప్తి పరమ మంగళానుభూతిని అంగీకరించదన్ సుఖుల రగుడు మీరు సుకృతులార అనిన వచన సమతి అతి మృదు మధురిత ఇంపు సొంగ నలరి ఎల్లవారు. పరబ్రహ్మ నిర్వికారం విశ్లేషణ అండి. దాని నుండి సవికార సృష్టి 4 అంచెలుగా ఏర్పడుతూ ఉంది. దీనినే నారాయణీయం అంటారు. ఇది నారాయణ వ్యూహతత్వం. ఇప్పుడే స్వామి పైన చెప్పారు ఆ తత్వాలు ఏంటో. సనాతన వాసుదేవ తత్వం ఒకటవది, అంటే నిష్క్రియ, నిర్గుణ, నిష్కళంక, నిర్ద్వంద్వ పురుషతత్వం. దీనినే పరతత్వం అంటారు. స్వామిని మనం ఆరాధించేటప్పుడు మనం ఏ తత్వాలను ఆరాధిస్తున్నాం, మనకి ఏ తత్వాలు ఉన్నాయి, ఆ తత్వాలలో కొన్నైనా మనం సాధించుకునే ప్రయత్నం చేస్తున్నామా అనే ఆత్మ విమర్శ. అంతే తప్ప కాషాయం ధరించి నేను స్వామితో మాట్లాడుతున్నాను, స్వామి నాతో మాట్లాడతారు, ఈ పైత్యాలు కూడవండి. నేటి కాషాయధారులు చాలామంది స్వలాభాపేక్షలై భారతీయ సంస్కృతి సాంప్రదాయములను దెబ్బతీస్తూ ఉన్నారు. మూల ఆచార్యులు గారు కొత్తగా పుట్టుకొస్తున్నటువంటి వారు. ఇది పంచభూతాలను శరీరంగా చేసుకుని జీవుడే అవతరించింది. ఇది ఈ పరతత్వం. పంచభూతాలను శరీరంగా చేసుకొని అంటే పాంచభౌతికం అంటున్నాం మనం ఈ దేహాన్ని. ఈ జీవుడే లేకుండా ఆ పరబ్రహ్మతత్వానికి చేష్ట ఉండదు అంటే ఆయన అంత నిస్సహాయుడనే దీని అర్థం. నేను లేకపోతే నువ్వు లేవని కాదండి, ఆయన లేకపోతే మనం లేం. ఆయనలో నుంచే మనం వచ్చాం. ఆయన గుణాలే మనం పుణికి పుచ్చుకునే ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి. అప్పుడు ఏమవుతుంది? ఆయన ఈ జీవు ఆత్మరూపంలో చైతన్యవంతంగా అనుగ్రహిస్తున్నాడు స్వామి, కాబట్టి మనం ఉండగలుగుతున్నాం. మనలో ఆత్మ ఆ చైతన్యం ఏదైతే ఉందో అది పరమాత్మ చైతన్యానికి అనుసంధానం చేసుకునే ఓ మహత్తర యోగాన్ని స్వామి మనకు అందిస్తూ ఉన్నారు. దీన్ని ఆత్మ పరమాత్మల సంయోగం.
ఈ జీవుడు లేకుండా పరబ్రహ్మతత్వానికి చేష్ట ఉండదు. ఎందుకు? మనం ఆ స్వామిని గాంచలేము కదా, జీవుడే కదా స్వామిని గాంచేది. కాబట్టి ఆయన గాంచాలన్నా, ఆయన దర్శించాలన్నా, ఆయన అనుభవానికి తెచ్చుకోవాలన్నా ముందు జీవుడు జీవుడిగా, ఈ జీవుడు పరమాత్మగా ఎదిగే ప్రయత్నం చేయాలి. అనగా కదలికలు ఉండవు స్వామికి. అందుకే భారతంలో ఆయన వసుదేవ కుమారుడు, వసుదేవునకు మారుడు. అందుకనే వాసుదేవతత్వం సర్వత్రా ఆయన వ్యాపించి ఉన్నటువంటి తత్వాన్ని వాసుదేవునిగా మనం భావిస్తూ ఉంటాం. దేవకి వసుదేవుల కుమారుడు అంటానికి కారణం అదే, వసుదేవ కుమారుడిగా ఆయన చెప్పబడి ఉన్నాడు. ఇక రెండవది సంకర్షణ తత్వం. బహు జాగ్రత్తగా వినండి, మళ్ళీ మళ్ళీ దొరకదు ఇది ఎక్కడా కూడా. ఈ జీవుడే శేషుడు. శేషము ఆదిశేషుడు అంటాం, నిత్యశేషుడు అంటాం, అనంతుడు అంటాం. మిగిలి ఉంటుంది, తరగనటువంటిది. అదే సంకర్షణ తత్వం. పరవాసుదేవ తత్వం వైపు పాంచభౌతిక శరీరాలను ఆకర్షించేవాడు సంకర్షణుడు. పర వాసుదేవతత్వం వైపు సమస్తమైనటువంటి పాంచభౌతిక శరీరములను, జీవులను ఆకర్షించేటువంటి వాడు. కర్షతీతి, కర్షత ఇతి, కర్షతీతి ఆకర్షించేవాడు. కృష్ణ ఆకర్షణ. భారతంలో కృష్ణుడిచే ఆకర్షింపబడినటువంటి పాత్ర ఉన్నదా? లేదు. చదివితే తెలుస్తుంది, మనం చదవము, మనం వినము. చివరన అయిపోవటానికి వస్తుంది. ఆ తర్వాత చెప్తాను నేను. ఎవరు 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 ఈ గ్రూప్ సభ్యులలో ఎంతమంది వింటున్నారు? ఒక హైందవునిగా ఇది నా బాధ్యత, ఇది నా ధర్మం. కాబట్టి ఈ మాట ముందుగానే చెవిన వేస్తున్నాను. ఆ గ్రూప్ నాయకులు అందరూ సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళే. ఎవరు వినరు భారతాన్ని. వింటే వాళ్ళు బాగవుతారు, అసలు వాళ్ళు వినరు. అభిజాత్యాలు చాలా ఎక్కువ. చెప్తాం, తర్వాత చెప్పుకుందాం. మూడు ప్రద్యుమ్న తత్వం. సంకర్షణ తత్వం నుండి ఈ ప్రద్యుమ్న తత్వం ఆకర్షింపబడింది, ఆవిర్భవింపబడింది. సర్వభూత అతిరిక్త మనస్తత్వం ఇది. అంటే పంచభూతాలు ప్రళయంలో ఈ మహామనస్సులోనే లీనమవుతాయి కదా ప్రద్యుమ్న తత్వంలో. శ్రీకృష్ణు యొక్క కుమారుడు ప్రద్యుమ్నుడు అన్నిట్లో మర్మం ఇదే. ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడ లీనమవుతాయి?
ఈ నారాయణీయ తత్వం ఓ పట్టాన్ని అర్థం అవ్వాలి అంటే ఒకటికి రెండు సార్లు వినాలి, చదవాలి. 4, అనిరుద్ధ తత్వం. ప్రద్యుమ్న తత్వం నుండి పుట్టినటువంటిదే అనిరుద్ధము. ఈ అనిరుద్ధ తత్వము యొక్క కర్తృ కారణ స్వరూపుడు ఎవరండి? స్థావర జంగమాత్మక విశ్వరూపుడు. స్థావర జంగమాత్మక విశ్వరూపుడు ఆయనే వాసుదేవుడు. స్థావరాలు కదలనటువంటి, జంగమం కదిలేటువంటి, అంటే చరాచర ప్రకృతి కోటి, ఇదంతా కూడా కారణం ఎవరు? స్వామియే కదా. సమిష్టి అహంకార స్వరూపం అనిరుద్ధము. సమిష్టి అహంకారం స్థావర జంగమాదుల యొక్క ఈ నాలుగు కలిసి నారాయణ తత్వము. ఇదే నారాయణీయము. ఆనంద జ్ఞాన రూపం. అసలు ఆనందం అంటే ఏంటి? ఎదుటోళ్ళు నవ్వితే మనం ఏడవటం, మనం నవ్వితే ఎదుటోళ్ళు ఏడవటం కాదు. ఆనందం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మ పరమాత్మల సంయోగం. అందరూ అందరూ కాదండి, సృష్టి యావత్ బాగుండాలి. అద్వైత ద్వైత విశిష్టాద్వైత ఉపాసనీయం. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామనారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని శ్రీ రామాచారణలో, అది మనదండి, మన మేరులది, విని తరించ ప్రార్థన. అందుట్లోనే మీ స్పందనను ఇవ్వటం ధర్మం. ధర్మం ఆచరిస్తారో అధర్మం ఆచరిస్తారో మీ ఇష్టం. గడప లోపల కులం, గడప దాటితే కులం. ధర్మో రక్షతి రక్షిత. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం. సీతారాం.